Hi friends, good morning అందరికీ. ఈరోజు మీకు రుద్రాక్ష మొక్క చూపిస్తున్నానండి. నాకెందుకు అన్ని మొక్కలు కూడా చాలా ఈజీగా పెంచొచ్చు అనిపిస్తుందండి. ప్రతి మొక్క కూడా మనకి. చూసారా, చిన్న కంటైనరు ఇది. చూసారా ఎంత ఉందో, ఇగో ఇంతేనండి కంటైనరు. దీంట్లో కొద్దిగా మట్టి వేసాను, ఎరువు మట్టి వేస్తే ఒకే మొక్క అండి ఇది. చూసారా కనిపిస్తుందా? ఇది ఒకే మొక్క. చూసారా ఎన్ని పువ్వులు పూసాయో చూసారా? ఒక్క మొక్కేనండి ఇది. ఇదేంటంటే ఇది ఉంది కదా, ఇది విత్తనం లాగా. ఇది తీసి మనం మరి కొంచెం ఎండుతుంది ఇది పక్కకి. మొత్తం ఇదంతా ఎండిన తర్వాత ఇది తీసి మట్టిలో మనం జల్లేయాలండి. జల్లేస్తే ఆటోమేటిక్గా అది మొక్క వచ్చేస్తుంది. అంతే, చాలా ఈజీగా పెంచొచ్చు మనం ఈ మొక్కకి. దీనికి ఎప్పుడు కూడా ఈ చీడ పురుగులు ఏవి నేను చూడలేదండి ఇంతవరకును. ఎప్పుడు ఇలా ఫ్రెష్గానే ఉంటాయి. పువ్వులు కూడా దండకట్టి మనం ఈశ్వరుడికి పూజ చేయొచ్చు. దీని పేరు రుద్రాక్ష పువ్వులు అంటారు వీటికి. ఇదొక కలరు, ఇంకా పింకు రెడ్ అని ఉంటే నా దగ్గర అవి లేవండి. ఇదొకటే కలర్ ఉన్నది ఇది. చూసారా ఈ కలర్ ఎంత బాగుందో, చాలా బాగుంది. రెడ్ కూడా బాగుంటుంది, పింక్ బాగుంటుంది, చాలా బాగుందండి ఇది. ఇదేంటంటే ఈ మొక్క దీంట్లో ఇది లేచిపోయింది. ఏదో ఇదంటారండి, ఉసిరి, నేల ఉసిరి అంటారు కదా. దీని బ్యాక్ సైడ్ ఉసిరికాయలా వస్తుంది. ఇది నేల ఉసిరి అయింది కదా అని ఆ మొక్క ఉంచేసాను అంతే. చూసారా, ఇది ఈశ్వరుడికి చాలా ఇష్టమైన పువ్వు అండి ఇది. రుద్రాక్ష పువ్వు దీని పేరు. ఎందుకంటే రుద్రాక్షలాగా గోలు గోలుకుంటాయనో ఏమో రుద్రాక్ష పువ్వు అంటారు దీనికి. బాగుంది కదా. ఇదేనండి ఈరోజు వీడియో. Okay friends, bye.